హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? తిరిగి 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 ఇటును పట్టుకొచ్చాడు.
నేను పీతలు పట్టిన పొలాలు ఇవేను. ఇంటికైతే బయలుదేరాను, పీతలు అయితే దొరకలేదు. రోడ్డు అయితే చూడండి, ఇది మా మేము పోతున్న రోడ్డు అన్నమాట. ఇది ఇది పాతపాలెం రోడ్డు చూడండి. ఈ పక్క పొలాలు ఎలా ఉన్నాయో, రోడ్డు అయితే బాగా నీట్గా పర్ఫెక్ట్గా చాలా ఉంది, చాలా సూపర్గా ఉంది. లొకేషన్ అయితే ఇంకా బాగా సరిగ్గా ఉండదు. చూడండి, చూస్తూ ఉండండి.
మధ్యాహ్నం అయితే వెళ్ళొచ్చాడు మా ఆయన ఎంటకాయలకైతే. ఎంటకాయలు అయితే దొరకలేదు, ఇవి అయితే దొరికాయి. తిరిగి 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 ఇటును పట్టుకొచ్చాడు. చూడండి ఎట్ట పుట్టుకొని ఉన్నాయి,
ఒక ఎంటకాయని ఒక ఎంటకాయ పట్టేసుకొని ఉండయి,
పెట్టేసుకొని ఉన్నాయి. ఏ ఇన్నాళ్ళ గెనాలకి బాగా కలుగులు ఉండేది ఎక్కువ కదా, ఎక్కువ కలుగులు ఉండేది ఉండేది అనమాట. ఇప్పుడు గొలుకులు మందులు అవి కొట్టేసిన వల్ల ఎంటకాయ అయితే అరుదైపోయింది,
ఎంటకాయలు దొరికేది కష్టం ఇప్పుడు కైలల్లో.
కష్టంగా ఉందన్నమాట. నాటు పీతలు
నాటు పీతలు దొరకతాయి అని పోయినాము,
అయితే దొరకలేదు, కూరగాయ దొరకలే.
కూరగడ్డ దొరకలేదు.
బెండకాయ వేసి కర్రీగానే వండుకుంటే సూపర్గా ఉంటుంది.
సూపర్గా ఉంటుంది. ఈసారి ఎప్పుడన్నా అదృష్టం ఉండి దొరికితే అప్పుడు
నాటు పీతలు కర్రీ వండి చూపించాలి
నాటు పీతలు
కర్రీ.
కర్రీ.
ఈసారికైతే వండలేకపోయినాము, దొరకలేదు కాబట్టి. ఈ నాలుగు ఇంకొకటి వెళ్ళింది.
ఇంకొకటి ఎటుపోయిందో చూడు, తిరుగుతూ ఉంటుంది. సరే అయితే ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను.
చిన్న వ్లాగ్ అనమాట ఈరోజు. కరుస్తుంది.
చిన్న వ్లాగ్.